హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మోహన్‌లాల్ నటించిన Hridayapurvam ఓటీటీలో అద్భుతమైన విజయాన్ని అందుకుంటోంది. గత వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో అత్యధిక మంది చూసిన టాప్ ఐదు చిత్రాల జాబితాను Ormax Media విడుదల చేసింది. ఇందులో మోహన్‌లాల్ సినిమాతో పాటు మరికొన్ని బాలీవుడ్ యానిమేషన్ సినిమాలు కూడా ఉన్నాయి. మలయాళం స్టార్ హీరో మోహన్‌లాల్ ఈ ఏడాది టాప్ ఫామ్లో ఉన్న విషయం తెలుసు కదా. బాక్సాఫీస్ దగ్గర హ్యాట్రిక్ హిట్స్ సాధించాడు. అతని లేటెస్ట్ హిట్ Hridayapurvam థియేటర్లలోనే కాదు, ఇప్పుడు ఓటీటీలోనూ దుమ్ము రేపుతోంది. తాజాగా గత వారం ఎక్కువ మంది చూసిన టాప్ ఐదు మూవీస్ జాబితాలో మూడో స్థానంలో ఉంది. ఓటీటీలో టాప్ ఐదు మూవీస్ ఇవే. ఓటీటీలో ప్రతివారం ఎక్కువ మంది చూసిన టాప్ ఐదు సినిమాల జాబితాను Ormax Media రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఐదు మధ్య కూడా జాబితాను సోమవారం రిలీజ్ చేసింది. అవేంటో ఒకసారి చూద్దాం. వీటిలో టాప్ ప్లేస్లో ఉన్న సినిమా Son of Sardaar రెండు. బాక్సాఫీస్ దగ్గర దారుణంగా బోల్తా పడిన ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. గతవారం మూడు మిలియన్ల వ్యూస్తో తొలి స్థానంలో నిలిచింది. ఇక నెట్ఫ్లిక్స్లోనే స్ట్రీమింగ్ అవుతున్న యానిమేషన్ మూవీ Mahavtar Narsimha ఈ వారం రెండో స్థానానికి పోడిపోయింది. ఈ సినిమాకు రెండు ఎనిమిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. మిగిలిన మూడు సినిమాలు ఇవే. ఇక టాప్ ఐదులో ఉన్న మిగిలిన సినిమాల విషయానికి వస్తే మోహన్‌లాల్ నటించిన Hridayapurvam మూడో స్థానంలో ఉంది. JioHotstar లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు గత వారం రెండు నాలుగు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఈ మూవీ తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. నాలుగో స్థానంలో Sayyara movie ఉంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు రెండు మూడు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. కొన్ని వారాలు ఈ సినిమా టాప్ ఐదులో కొనసాగుతూ వస్తోంది. బాక్సాఫీస్ దగ్గర కూడా రూ ఐదు వందలు కోట్లకు పైగా వసూలు చేసిన విషయం తెలిసిందే. ఐదో స్థానంలో మరో హిందీ మూవీ దడక్ రెండు ఉంది. నెట్ఫ్లిక్స్లోనే స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాకు ఒకటి తొమ్మిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన దడక్ సినిమాకు ఇది సీక్వెల్. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. గతవారమే ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వచ్చింది. ఈ వారం ఓటీటీలో వీక్షకులను ఆకట్టుకున్న టాప్ ఐదు సినిమాలలో మోహన్‌లాల్ Hridayapurvam తన స్థానాన్ని నిలబెట్టుకుంది. వివిధ జానర్లలోని చిత్రాలు ఓటీటీ ప్లాట్ఫామ్లలో విశేష ఆదరణ పొందుతున్నాయని ఈ జాబితా స్పష్టం చేస్తోంది.